యువతని ప్రోత్సహించాలి, యువతని ముందుకు తీసుకొని రావాలి, రాజకీయాల్లో యువత క్రియాశీలక పాత్ర పోషించాలని చెప్పి ఒక ముప్పై ఒక్క సంవత్సరాలున్న ఏదైతే భారతదేశ రాజకీయ చరిత్రలోనే అతి చిన్న వ్యక్తిని, చిన్న వయసు ఉన్న వ్యక్తిని nsui రాష్ట్ర అధ్యక్షునికి, అది కూడా ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థిగా అవకాశం ఇచ్చినందుకు ఏదైతే కేంద్ర నాయకత్వానికి, రాష్ట్ర నాయకత్వానికి, అదేవిధంగా ఈ యొక్క దీనికి సహకరించిన ప్రతి కాంగ్రెస్ పార్టీ శ్రేణుని కూడా మీడియా ముఖంగా అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఏదైతే కాంగ్రెస్ పార్టీ నా పైన పెట్టిన బాధ్యత, ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలుపుకి క్రియాశీలక పాత్ర పోషించిన ప్రతి ఒక్క విద్యార్థి యువకుని యొక్క సమస్యలు తెలుసుకొని ప్రభుత్వానికి ఏదైతే యువకులకి మధ్యన తెలంగాణలో అరవై శాతం జనాభా ఉన్న అతిపెద్ద కులం యువకులం, ఆ యువకులాన్ని మొత్తము వాళ్ళ వాళ్ళకి ప్రభుత్వానికి మధ్యలో ఒక సమన్వయకర్త బాధ్యతని పోషి పోషించాలనే ఉద్దేశంతో ఈ పెద్దల సభకి చిన్నోణ్ణి పంపించడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ నాయకత్వం నా పైన పెట్టిన బాధ్యత మేరకు ఏదైతే ఈ యొక్క పార్లమెంటు స్థాయి సమావేశాలను ఏర్పాటు చేసి ప్రతి పార్లమెంట్లో nsui విస్తృత ఏదైతే nsui ముఖ్యమైన నాయకులతోటి సమావేశాన్ని ఏర్పాటు చేసి ఏ విధంగా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఏ పార్లమెంట్ అయితే క్రియాశీలక పాత్ర పోషించిందో కాంగ్రెస్ పార్టీ గెలుపుకి అదే మహబూబ్ నగర్ పార్లమెంట్కి వెళ్ళి కార్యక్రమాన్ని ప్రారంభించాలని చెప్పి, అది కూడా మా గురువు గారు ఎక్కడైతే వంశన్న గారు ఇక్కడికి వెళ్ళి ప్రాతినిధ్యం వహిస్తారు కాబట్టి ఈ పార్లమెంట్కి వెళ్ళి ప్రాతినిధ్యం వహించే ఈ పార్లమెంట్కి వెళ్ళి కార్యక్రమాన్ని ప్రారంభించాలని చెప్పి ఈ యొక్క nsui కార్యక్రమాన్ని మహబూబ్ నగర్ పార్లమెంట్కి వెళ్ళి ప్రారంభించడం జరిగింది. తప్పనిసరిగా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఏదైతే ఈరోజు బల్మూరి వెంకట్ ఒక్కడే ఎమ్మెల్సీ కాలే, ప్రతి ఒక్క nsui సైనికుడు ఎమ్మెల్సీ అయినట్టే ప్రతి ఒక్క nsui సైనికుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి యువకుని దగ్గరికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ విధి విధానాలను చెప్పి ఈరోజు బీజేపీ పార్టీ ఏ రకంగా సెంటిమెంట్ ఎమోషన్స్ తోటి రాజకీయాలు చేసే ప్రయత్నం చేస్తుందో దాన్ని తిప్పికొట్టి యువకులందరినీ కూడా ఏ విధంగా అసెంబ్లీ ఎన్నికల్లో చైతన్యపరిచినామో అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ప్రతి యువకుని చైతన్యపరిచి ప్రతి పార్లమెంట్లో లక్షకి తక్కువ మెజార్టీ రాకుండా కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థులను గెలిపించే బాధ్యత ప్రతి ఒక్క nsui సైనికుడు తీసుకుంటాడు. దానికి కూడా ఏదైతే అత్యధిక సమయము మహబూబ్ నగర్ పార్లమెంట్కి ఒక ఎమ్మెల్సీగానే కాదు ఒక nsui రాష్ట్ర అధ్యక్షునిగా అత్యధిక సమయాన్ని కేటాయించి మా వంశన్న గెలుపులో క్రియాశీలక పాత్ర nsui పోషిస్తుందని చెప్పి మీడియా ముఖంగా వేదికపై ఉన్న వంశన్నకి, జిల్లా అధ్యక్షులు జిఎంఆర్ అన్నకి మాటిస్తూ.